చూపిస్తున్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది మనకి Arilova లాస్ట్ బస్ స్టాప్ ఏరియాలో అయితే మనకి ప్రెజెంటు లొకేట్ అయ్యి ఉందన్నమాట. అయితే ఇది మనకు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రెజెంట్ సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ అండి, ఇది 101 ఫ్లాట్ నెంబర్ 101 అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, విశాలవంతమైనటువంటి హాల్ని మీరు గమనించవచ్చు. తర్వాత ఏంటంటే రెండుగా డివైడ్ చేయబడినటువంటి ఫాల్ సీలింగ్ సెట్టింగ్స్ని మీరు చూడొచ్చు. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకు ఒక ఇచ్చారు, ఒక వాష్ బేసిన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇదే హాల్లో మనకి 2 విండోస్ కూడా మనకి అవైలబుల్గా ఉండడం జరిగిందనమాట. అయితే ఈ యొక్క ఫ్లాట్ను మనకి ప్రెజెంట్ వచ్చేసి Arilova ఏరియా లాస్ట్ బస్ స్టాప్లో సేల్కి పెట్టడం జరిగింది. అయితే దీంట్లో మనకి ఇది కేవలం అంటే కేవలం 8 లక్షల రూపాయలకు మాత్రమే దీన్ని సేల్కి అనేది పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది హాల్ అటాచ్ చేసినటువంటి కామన్ బాత్రూమ్ అనమాట. అయితే మీరు అనుకోవచ్చు, అంత Arilova ఏరియాలో మరీ 8 లక్షలకి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎవరిస్తున్నారు అని చెప్పేసి మీకు డౌట్ అయితే రావడం జరుగుతుందనమాట. అయితే ఇది మనకి వచ్చి 12 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట అండి ఇది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం బెడ్రూమ్స్లో కానివ్వండి, హాల్లో కానివ్వండి, మొత్తం రీసెంట్గా మనకి డిజైన్ చేసినటువంటి పెయింటింగ్స్ కానివ్వండి, లేదంటే ఫాల్ సీలింగ్స్ కానివ్వండి, మొత్తం పుట్టి పెయింటింగ్స్ కానివ్వండి, ఏంటంటే మనకి ఏంటంటే రీమోడలింగ్ చేశారనమాట. ఇది రీమోడలింగ్ చేయడం వల్ల ఇంత న్యూ లుక్ అనేది మనకి ఈ యొక్క ఫ్లాట్కి అనేది మీరు ఇంటర్నల్గా నేను వీడియోలో చూపించిన విధంగా మీకు మీరు అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంటీరియర్తో పాటు అవుటీరియర్ కూడా మనకి ఏంటంటే పెయింటింగ్స్ అనేవి చేసి చిన్న చిన్న టచ్అప్స్ అన్నీ చేసి కూడా ఏంటంటే మనకి దీంట్లో ఎవరైతే ఖాళీ చేయాలనుకుంటున్నారో, దీన్ని సేల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే సేల్కి అనేది పెట్టుకోవడం అనేది జరిగిందనమాట. ఇది 12 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి ఇది. దీన్ని అయితే మనకి ప్రజెంట్ 8 లక్షల రూపాయలకు మాత్రమే సేల్కి అనేది పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం కూడా కిచెన్ ఏరియా అనమాట. కిచెన్లో కూడా ఏంటంటే మొత్తం వాల్ టైల్స్ కూడా ఏంటంటే న్యూగా, అంటే మొత్తం అంతా దీనికే అయి ఉంటుంది ఒక 2 lakhs అలా లోపల మొత్తం ఏంటంటే అది రీమోడలింగ్ చేయడానికి మొత్తం దగ్గర దగ్గర ఒక 2 lakhs అయితే అయ్యి ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి చూపిస్తున్నటువంటి టైల్స్ అయితే పాతవేనండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత కొత్త లుక్ అనేది వచ్చిందో. ఎందుకంటే మొత్తం అంతా ఇంటీరియరు ఒక కొంచెం పెట్టుబడి పెట్టి మొత్తం డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది. ఎందుకంటే ఫాల్ సీలింగ్ కూడా కొత్తగా పెట్టారు. తర్వాత ఏంటంటే కబోర్డ్స్కి ఇంతకుముందు డోర్స్ ఉండేవి దీనికి, కాకపోతే అంటే అవన్నీ తీసి ఏంటంటే మళ్ళీ రీప్లాస్టింగ్ చేసి మనకి వీళ్ళు ఇక్కడ మనకి సేల్కి అనేది పెట్టడం అనేది జరిగిందనమాట. అందువల్లనే మనకి ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి 8 లక్షల రూపాయలకి మనకి సేల్కి అనేది అందుబాటులోకి రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయి. వాటిలో కూడా రీమోడలింగ్ చేశారు, మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఈ యొక్క బాత్రూమ్ యొక్క డోర్స్ కూడా ఏంటంటే ఇంతకుముందు పాడైపోయి ఉంటే దీన్ని మళ్ళీ కూడా మనకి రీమోడలింగ్ చేసి మనకి అందించడం అనేది జరుగుతుందన్నమాట. అందువల్లే దీన్ని మనకి ఏంటంటే ఇంత తక్కువ ధరకి మనకి సేల్కి అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక్కొక్క బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ ఒక్కొక్క రకంగా మనకి ప్యాటర్న్ డిజైన్ చేసి మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఈ ఫ్లాట్ కావాలనుకుంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఒకవేళ ఈ ఫ్లాట్ కాకపోతే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నచ్చిన ఫ్లాట్లు మేము అందించడానికి రెడీగా ఉన్నాం అనమాట. Thank you very much.